ప్రజావాణి కార్యక్రమం సద్వినియోగం చేసుకోవాలని రామాయంపేట మండల తహసీల్దార్ రజని కుమారి అన్నారు.
నమస్కారం. ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా ఇవాళ fifteen ninety seven survey number గురించి ఒక రిప్రజెంటేషన్ రావడం జరిగింది.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ.
ఆ రిప్రజెంటేషన్లో భాగంగా the total patta land ఉంది. ఆ, దాని ఆ ల్యాండ్లో త్రీ ఫోర్ పట్టేదార్స్ మేజర్ విలేజర్స్ ఇన్వాల్వ్ అయ్యి ఆ ల్యాండ్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ దాంట్లో డెస్క్ వర్క్ అనేది కొంతవరకు చే కంప్లీట్ అయిపోయింది. ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి ఆ ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూ ఏదైతే ఉందో అది క్లియర్ చేసే ప్రయత్నం చేస్తాము. ఇప్పటి వరకు మనకు ఎనిమిది వందల తొంభై మూడు అప్లికేషన్స్ టోటల్గా ప్రజావాణి కార్యక్రమం నిర్వహించినప్పటి నుంచి రావడం జరిగింది. దాంట్లో భాగంగా నామ్స్ ప్రకారము క్లియర్ చే చేస్తున్నాము. అండ్ ఇవాళ ప్రజావాణి కార్యక్రమంలో six applications regarding land issues రావడం జరిగింది. అవన్నీ కూడా క్లియర్ చేస్తాం. Thank you. అలాగే ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణి కార్యక్రమంలో ఆ, మీకు ఎటువంటి భూ సమస్యలు ఉన్నా ఉన్నా కూడా, ల్యాండ్స్ ఇష్యూస్ ఉన్నా కూడా ప్రతి సోమవారం నిర్వహించే ఆ, ప్రజావాణి కార్యక్రమంలో దరఖాస్తు చేసుకొని మీ సమస్యలు పరిష్కరించుకోవాల్సిందిగా తెలియజేయనైనది. మరో విషయం ఏంటంటే, ఆ, ప్రతి ఒక్క పట్టేదారు కూడా మీ ల్యాండ్స్కి సంబంధించి స్పెసిమెన్ కాపీ what ever పట్టేదారు పాస్బుక్లో ఇప్పుడు the Bhubharati సైట్లో స్పెసిమెన్ కాపీ ఒకటి ఆ, మీ సేవ నుంచి ప్రింట్ తీసుకొనేసేసి మీ ల్యాండ్ డీటెయిల్స్ అనేటివి, మీ పేరు వివరాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలని చెప్పేసి నేను ఆ, చిన్న సమాచారము ఇ- ఇస్తున్నాను.